నమస్తే, welcome to AV news. Jagdevpur మండల ఎంఈఓ మాధవరెడ్డి పదవి విరమణ అభినందన సభ శుక్రవారం ఎస్వి ఫంక్షన్ హాల్ ఘనంగా నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా డీఈఓ శ్రీనివాస్ రెడ్డి, కామారెడ్డి మాజీ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి, మండల తహసీల్దార్ నిర్మల, ఎంపీడీఓ రామరెడ్డి, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ కృష్ణారెడ్డి, జిల్లాలోని వివిధ మండలాల నుంచి ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ అనేది సహజమైనదని తెలిపారు. ఎంఈఓ మాధవరెడ్డి 36 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో రంగంలో రాణిస్తూ ఎన్నో పాఠశాలల్లో విద్యార్థులకు విద్యను బోధిస్తూ ఎంతో మంది విద్యార్థులను చదువు అందించారని, తన శిష్యులు అనేక ఉన్నత శిఖరాలను అధిరోహించి వివిధ రంగాల్లో స్థిరపడ్డారని అన్నారు. ఉపాధ్యాయ వృత్తికి వన తెచ్చారని, గ్రామాల్లోని విద్యార్థులకు చదువుపై ఆసక్తిని కల్పించి వారిని చదువుకోవడానికి ప్రోత్సహించారని తెలిపారు. అలాగే గ్రామ ప్రజలు మన్ననలను పొందాలని తెలిపారు. ఉపాధ్యాయ వృత్తిలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని పొందారని, తను చేసిన ప్రతి పనిని అంకిత భావంతో పనిచేశారని కొనియాడారు. పదవి విరమణ తర్వాత తన జీవితాన్ని ప్రజాసేవ కోసం కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, ఉపాధ్యాయ సంఘాలు ఎంఈఓ మాధవరెడ్డికి శాలువతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి మండల ఎంఈఓ ఉదయ్ భాస్కర్ రెడ్డి, పిఆర్టీయు అధ్యక్షులు చిలుకూరి వెంకట్రామరెడ్డి, సైదులు, శశిధర్ శర్మ, శంకర్, రామచంద్రం, కనకయ్య, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు తదితరులు పాల్గొన్నారు.
పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా అధికారులకు పదవీ విరమణ సన్మానం జరుపుకుంటున్న మాధవరెడ్డి వారికి ప్రభుత్వ పాఠశాలలోనే చదవడం జరిగింది. నేను చూసినంత వరకు అన్ని ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, మిగతా ఉద్యోగులు మండల కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ, పట్టణాలలో కానీ ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. కేవలం ప్రభుత్వంలో మారుమూల పల్లెలో, మారుమూల గ్రామాల్లో వెళ్ళి పని చేయవలసి వస్తుంది. రవాణా సౌకర్యం లేని ప్రాంతాల్లో పనిచేయడం ఎంత కష్టమో తెలుసు. అది 30-35 సంవత్సరాల కింద. ఇప్పుడు మాధవరెడ్డి సార్ అంటే వారు తొలి దశలో ఎటువంటి రవాణా సౌకర్యం లేని, ఎటువంటి ఫెసిలిటీస్ లేని గ్రామాల్లో వారు వెళ్ళి ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడం, వారి రిటైర్మెంట్ ఏజ్ వరకు అదే యాక్టివ్నెస్ని, అదే ఉత్తేజాన్ని కలిగి ఉండడం ఎంతో గొప్ప విషయం. ఉపాధ్యాయులకు ఉండే ప్రధానమైన వృత్తులు వైద్య, విద్య, వైద్యం, అందులో ఒకటే.
మాటలే చెప్తా. నిజంగా అతి సాధారణమైనటువంటి స్థాయి నుంచి సమాజం గుర్తించి గౌరవించేటువంటి స్థాయికి మీరు ఎదిగినటువంటి తీరు అందరికీ కూడా స్ఫూర్తిదాయకమన్నా. కత్తి కంటే కలం గొప్పది అంటారు, కత్తి కంటే కలమే పదునైనది. అలాంటి మీ కలం సమాజ నిర్మాతలను ఎంతో మందిని తయారు చేసింది. మాలాంటి వారికి మీతో పనిచేసేటువంటి ఒక అదృష్టం కూడా మాకు లభించింది. మా ఊర్లో పనిచేశారు, మీతో కలిసి పనిచేసే అదృష్టం మాకు లభించింది. మాలాంటి నిర్మాతలుగా తయారు చేస్తూ అనేక మంది విద్యార్థులను నాలుగు గోడల మధ్యన మీరు సమాజ నిర్మాతలుగా తయారు చేశారు. ఇంకొక కోణం ఏంటంటే సమాజ ప్రక్షాళన. వారి కలం సమాజ నిర్మాణమే కాదు, సమాజ ప్రక్షాళన వైపు కూడా పనిచేసిందనే విషయం చాలా మందికి తెలియదు. ఒకటే, మీ విశేష జీవితంలో మీ కళాన్ని జుల్పించి సమాజ ప్రక్షాళన వైపు మీరు అడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
విద్యాశాఖాధికారిగా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో వారి కూతురు ఇప్పుడు అదే పాఠశాలలో పనిచేస్తోంది. అది అత్యుత్తమంగా డిఈఓ గారు, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు పరిశీలించినప్పుడు అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా విశేషమైన కృషి చేసి పాఠశాలను అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిలిపారు కాబట్టి ప్రత్యక్షంగా చూసి సన్మానించారు. ఇంకా విశేషం చెప్పాలంటే ఆ సారు వాళ్ళ కూతురు నారాయణఖేడ్లో పనిచేస్తుంటే మెటర్నిటీ లీవ్ పెట్టాల్సి వస్తే ఆ స్కూల్ ఇబ్బంది అవుతుందని ఆ సారు ఇక్కడ లీవ్ పెట్టి వాళ్ళ కూతురు తరఫున ఆ స్కూల్లో పనిచేసి వచ్చారు. కాబట్టి వారితో పనిచేసినటువంటి స్ఫూర్తి మాకుంది. వారిని ఈ సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిపరంగా ఉన్న విషయాల్ని ఒక 2-3 నిమిషాలు, ఎక్కువ సమయం లేదు కానీ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir. వారిని కూడా ప్రత్యక్షంగా నేను కొన్ని సందర్భాల్లో కఠినంగా మాట్లాడినట్టు అనిపించవచ్చు. దానివల్ల ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాధపడి ఉంటే మరొకసారి నన్ను మన్నించాల్సిందిగా కోరుకుంటూ, నేను ఒక వ్యక్తిగతంగా ఎప్పుడూ కూడా అనుకోలేదు, ఆ తర్వాత కూడా శత్రుభావంతో చూడలేదు. అందువల్ల నా పట్ల కూడా అలాంటి శత్రుభావం కానీ ద్వేషభావం కానీ ఉంచుకోవద్దని మరొకసారి కోరుకుంటూ, ఇంతసేపు వేచి ఉన్న మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక తరలి వచ్చినటువంటి ఇక్కడికి ప్రధానోపాధ్యాయ మిత్రులు, ఎంఈఓ మిత్రులు, అధికార బృందం, ఇతర శాఖల ఉద్యోగులు, ఇక్కడ కూర్చున్నటువంటి బంధుమిత్రులు, స్నేహితులు, పాత్రికేయులు అందరికీ, ఇక్కడ మనకి హాల్ను కేటాయించినటువంటి సత్తయ్య గారు అందరికీ, నాతో పాటు పనిచేసిన సమగ్ర శిక్షా సిబ్బంది 1 ఇయర్లోనే నాకు పూర్తి స్థాయి మంచి అధికారిగా మీలో గుర్తింపు తేవడానికి సహకరించిన సమగ్ర శిక్షా సిబ్బంది, మండల స్థాయి ఉపాధ్యాయ బృందానికి అందరికీ ఈ రోజు నాకు ఇంత ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సైదులు గారు, కనకయ్య గారు, సీనియర్ హెచ్ఎం మేడం అనసూయ మేడం గారు, ఇంకా ఇతర ప్రధానోపాధ్యాయ మిత్రులు, అన్ని సంఘాల బాధ్యులు అందరికీ పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతకాలం DO గారు, ఇతర మిత్రులు కూడా పని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నా కోసం కేటాయించినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్సుమాంజలి. Thank you, thank you one and all.